దేవుడి చిత్తమేంటో తెలియకుండా నువ్వు ఏ మార్గంలో వెళ్తున్నావు అది నీ ఆలోచన. స్వచిత్తం అనగా విశాల మార్గం. బట్ అది రాను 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 ఇరుకు మార్గమే మార్చబడుతుంది. అప్పుడు నో అవకాశం లేదు, ఆపర్చునిటీ లేదు. బట్ దేవుడు నడిపిస్తున్న మార్గము ఇరుగ్గానే ఉంటుంది. కష్టమే. లోకం చెప్తుంది నీ అబద్ధాలు ఆడి పెళ్లి చేయమని. బట్ ఈ లోక మర్యాద చొప్పున మనం నడవద్దు. అందుకే దైవజనుడు నేను షార్ట్ మెసేజ్ చూసినప్పుడు మనకి ఏ అవసరత ఉందో, ఏ అక్కరత ఉందో అదే తీసుకొచ్చి పెడతాడంట అపవాది. అది మనం గుర్తించాలి. అలా గుర్తించాలంటే ఆయనతో కమ్యూనికేషన్, వాక్యమని యేసుతో సహవాసం చేయగలిగితే ఇది దైవ చిత్తమా, లేకపోతే ఈ సొమ్ము దైవ చిత్తమా, లేకపోతే ఈ వస్తువు దైవ చిత్తమా, లేకపోతే ఈ మనిషి దైవ చిత్తమా అని మనం గ్రహించగలుగుతాం. యోసేపు అలా గ్రహించాడు, మోషే అలా గ్రహించాడు, దావీదు అలా గ్రహించాడు.